ఫ్రెండ్స్, ఈ కొండ చాలా హైట్ గా ఉంది కదా?
అవును సిస్టర్.
అవునక్క, అయితే ఎక్కుదాం.
ఫ్రెండ్స్, ఈ కొండ మీదకి దేవుడు మనల్ని ఎంతో సురక్షితంగా తీసుకొని వచ్చాడు. మనం ఈ రోజు నా కొండ గురించి క్విజ్ తెలుసుకుందాము. ఫస్ట్ క్వశ్చన్, కర్మేలు కొండ మీద ఉన్న ప్రవక్త ఎవరు? కర్మేలు కొండ మీద ఉన్న ప్రవక్త ఎవరు?
సిస్టర్ ఎలీషా కదా?
అవును సిస్టర్, రిఫరెన్స్ చెప్పండి.
రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము.
వెరీ గుడ్ సిస్టర్, బాగా ఆలోచించి చెప్పారు.
Thank you sister. అక్క, దేవుడు ఈ కొండని భలే ఆశ్చర్య రీతిగా సృష్టించాడు కదా?
అవును సిస్టర్.
సిస్టర్.
సెకండ్ క్వశ్చన్ అడుగుతున్నాను, చెప్పండి. కర్మేలు పర్వతము మీద ఉన్న ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చిన స్త్రీ ఎవరు?
షూనేమీయురాలు కదా సిస్టర్?
అవును సిస్టర్,
రెఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వచనములు.
భలే బాగా చెప్పారు సిస్టర్.
Thank you sister.
అక్క, దేవుడు ఈ కొండ సృష్టించకపోతే మనం ఈ రోజు క్విజ్ తీసుకునే వాళ్ళం కాదు కదా అక్క.
అవును తమ్ముడు.
ఓకే, థర్డ్ క్వశ్చన్ అడుగుతున్నాను. నోవహు చేసిన ఓడ ఏ కొండ మీద నిలిచినది?
అక్క, అరారాతు కొండ కదా?
అవును బ్రదర్, రిఫరెన్స్ చెప్పండి.
రిఫరెన్స్ ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము.
వెరీ గుడ్ బ్రదర్, బాగా ఆలోచించి చెప్పారు.
Thank you అక్క.
ఏంటి రామ్ చరణ్, బాగా ఉక్కపోస్తుందా?
అవునక్క.
కొంచెంసేపు ఆగు, వెళ్దాంలే. ఫోర్త్ క్వశ్చన్ అడుగుతున్నాను, చెప్పండి. బైబిల్ గ్రంథంలో బేతేలునకు తూర్పున ఉన్న కొండకు వెళ్ళి పడమటనున్న బేతేలునకు తూర్పున ఉన్న హాయికిని మధ్య బలిపీఠమును కట్టిన వ్యక్తి ఎవరు?
అక్క, అబ్రహాం కదా?
చెప్పు. అవును మహి, రిఫరెన్స్ చెప్పు.
ఆది కాండము పన్నెండవ అధ్యాయము ఒకటి ఒకటో వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు.
భలే అద్భుతంగా బాగా ఆలోచించి చెప్పావు మహి.
Thanks అక్క.
పడతావు మహి, జాగ్రత్త.
ఏం కాదులే అక్క.
ఫిఫ్త్ క్వశ్చన్ అడుగుతున్నాను. దేవుడు అబ్రహాముతో ఇస్సాకును ఏ పర్వతం మీద బలివ్వమని చెప్పాడు?
సిస్టర్ మోరియా పర్వతం మీద కదా?
అవును ద్రాక్ష, రిఫరెన్స్ చెప్పు.
ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఐదో వచనం వరకు.
భలే బాగా ఆలోచించి చెప్పావు ద్రాక్ష.
Thank you అక్క.
సిక్స్త్ క్వశ్చన్ అడుగుతున్నాను, జాగ్రత్తగా విని చెప్పండి. కొండ మీద రెండు నెలలు అంగలార్చిన కన్య ఎవరు?
సిస్టర్ యెఫ్తా కుమార్తె కదా?
అవును అవును తమ్ముడు.
రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై ఆరో వచనం నుండి ముప్పై ఎనిమిదో వచనం వరకు అక్క.
వెరీ గుడ్ తమ్ముడు, బాగానే ఆలోచించి చెప్పావు.
Thank you అక్క.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. కొండల మీద కన్యాత్వమును గూర్చి ప్రలాపించిన స్త్రీ ఎవరు?
యెఫ్తా కుమార్తె కదా సిస్టర్?
అవును సిస్టర్.
రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము.
వెరీ గుడ్ సిస్టర్, బాగా ఆలోచించి చెప్పారు.
Thank you sister.
అక్క, ఇక్కడ ఈ కొండ మీద నుంచి చూస్తుంటే లొకేషన్ సూపర్ ఉంది కదా అక్క?
అవును
అవును తమ్ముడు.
అవును తమ్ముడు.
తమ్ముడు.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. బైబిల్లో కొండ మీద బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చిన వ్యక్తి ఎవరు?
అక్క, అబ్రహాం కదా?
చెప్పు. అవును మహి, రిఫరెన్స్ చెప్పు.
ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు అక్క.
భలే బాగా ఆలోచించి చెప్పావు మహి.
Thanks అక్క.
ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను, ఆన్సర్ చెప్పండి. బైబిల్ గ్రంథంలో ఏడ్చుచు తల కప్పుకొని ఒలీవల కొండ ఎక్కిన రాజు ఎవరు?
సిస్టర్ దావీదు కదా?
అవును తమ్ముడు, రిఫరెన్స్ చెప్పండి.
రెండో సమూయేలు గ్రంథము పదిహేనో అధ్యాయము ముప్పై ముప్పై వచనం నుండి ముప్పై రెండో వచనం వరకు అక్క.
వెరీ గుడ్ బ్రదర్, బాగానే ఆలోచించి చెప్పారు.
Thank you అక్క.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. బైబిల్ గ్రంథంలో కొండ మీద పట్టణమును కట్టించిన వ్యక్తి ఎవరు?
ఒమ్రీ కదా సిస్టర్?
అవును సిస్టర్,
రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వచనములు.
ఆ వ్యక్తే సిస్టర్, బాగా ఆలోచించి చెప్పారు.
Thank you sister.
అక్క, దేవుని సృష్టి చాలా అద్భుతం కదక్క.
అవునక్క, చాలా అద్భుతం.
ఓకే, ఈ క్వశ్చన్ చాలా విచిత్రంగా ఉంటది, బాగా ఆలోచించి చెప్పండి. కొండను కొనుక్కున్న వ్యక్తి ఎవరు?
అక్క, ఒమ్రీ కాదు?
చెప్పు. అవును అవును మహి, బాగా ఆలోచించి చెప్పావు. రిఫరెన్స్ చెప్పు.
మొదటి రాజుల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు అక్క.
కరెక్టే మహి, బాగానే ఆలోచించి చెప్పావు.
Thank you అక్క.
దేవుడు ఈ రోజున ఎంతో అద్భుతంగా ఈ కొండల మీదకి మనల్ని తీసుకొని వచ్చి ఈ క్విజ్ ని ఎంతో అద్భుతంగా జరిగేలా చూశాడు కదా. మరి మన ఇంటికి వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది కాబట్టి ఒక లాస్ట్ క్వశ్చన్ చూసుకొని మనం ఇంటికి వెళ్ళిపోదాము. లాస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో కొండ మీద కలేబరములను కాచిన స్త్రీ ఎవరు?
సిస్టర్, రిస్పా కదా?
చెప్పు. అవును సిస్టర్, రిఫరెన్స్.
రెండవ సమూయేలు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి పది వచనములు.
భలే బాగా చెప్పావు ద్రాక్ష.
Thank you అక్క.
చూశారు కదా బైబిల్ గ్రంథంలో ఉన్న కొండల గురించి క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్ తో మరలా కలుసుకుందాము. ఇలాంటి వీడియోస్ ఈ ఛానల్లో వస్తాయి కాబట్టి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి.
కామెంట్ చేయండి.
షేర్ చేయండి.
మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న పదకొండు వందల ఇరవై ఆరు కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.